ఎత్తైన కొండల నడుమ గలగలా పారే ఒక చిన్న నది ఒడ్డున కార్తవీరి అనే ఊరు ఉండేది. ఆ ఊరి జనం చాలా మంచివాళ్ళు. కానీ రెక్కాడితే గాని డొక్కాడని సాదా సీదా బతుకులు వాళ్ళవి. ఎక్కువ మంది తమకున్న కష్టాలతోనే రోజులు గడిపేవాళ్ళు. ఆ ఊర్లో మీరా అనే ఒక చురుకైన అమ్మాయి ఉండేది. ఆమెకి ఎప్పుడూ ఒక సందేహం వస్తుండేది. మనం డబ్బు కావాలని కోరుకుంటాం సరే, కానీ మనసులో నిజంగా మనం సంపన్నులమని ఎప్పుడైనా ఫీల్ అయ్యామా? ఒకరోజు సాయంత్రం ఊరి చివర ఉన్న రావి చెట్టు కింద మీరాకు సహనా అవ్వ కనిపించింది. సహనా అవ్వ ఆ కొండల ఆవల ఉన్న లోకాన్ని చూసి వచ్చిన అనుభవజ్ఞురాలు. మీరా దిగులు చూసి సహనా అవ్వ ఒక రహస్యం చెప్పింది. మీరా, కోరిక కోరితే సరిపోదు, అది నిజమని నమ్మాలి. ప్రతిరోజు ఉదయాన్నే మనసులో ఇలా అనుకో, నేను అదృష్టవంతురాల్ని, సంపద నా దగ్గరకు చాలా సులభంగా నిరంతరం వస్తుంది. గుర్తుపెట్టుకో, ఈ మాటలు చెప్పేటప్పుడు ఆ డబ్బు అప్పుడే నీ చేతిలో ఉన్నట్టు, నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టు మనసులో బలంగా ఊహించుకో. ఆ నమ్మకంతో చిన్నదైనా సరే ఏదో ఒక పని మొదలుపెట్టు. మరుసటి రోజు ఉదయం నుంచే మీరా ఇది పాటించడం మొదలుపెట్టింది. ఏదో యాంత్రికంగా కాకుండా పూర్తిగా మనసు పెట్టి చేసింది. ఆమె ఆలోచనల్లో మార్పు వచ్చింది. ఏదో తెలియని ఆత్మవిశ్వాసం ఆమెలో మొదలైంది. కొద్ది రోజుల్లోనే ఆశ్చర్యకరమైన మార్పులు కనిపించాయి. ఎప్పుడో రావాల్సిన పాత బాకీలు వసూలయ్యాయి. అనుకోకుండా ఎవరో సహాయం చేశారు. ఆమె చేసే పనిలో కొత్త ఆర్డర్లు వచ్చాయి. ఊరి జనమంతా ఆశ్చర్యపోయారు. ఇదంతా మీరా అదృష్టం, లక్కు బాగుంది అంతే అనుకున్నారు. కానీ మీరాకు అసలు విషయం అర్థమైంది. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది తన ఆలోచన, బలమైన నమ్మకం, దానికి తోడు తన చిత్తశుద్ధి. తన మనసు, ఆలోచనలు పాజిటివ్గా మారగానే విశ్వం దానికి తగ్గట్టుగానే స్పందించింది. కొన్ని రోజుల తర్వాత ఆ చెట్టు కిందే కూర్చుని మీరా ఊరి వాళ్ళందరికీ ఇలా చెప్పింది. నమ్మకం అంటే కేవలం అనుకోవడం మాత్రమే కాదు, మనం కోరుకున్నది ఆల్రెడీ మన దగ్గర ఉన్నట్టే ఫీల్ అవ్వాలి, నమ్మకంగా పనిచేయాలి. అలా చేస్తే మన జీవితంలో మనం మార్పులు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ రోజు నుంచి కార్తవీరి ప్రజలు మీరా చెప్పినట్టు చేయడం అలవాటు చేసుకున్నారు. వాళ్ళ జీవితాల్లో కూడా చిన్న చిన్న మార్పులు మొదలయ్యాయి. ఊరంతా ఒక కొత్త పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయింది. ఈ కథ సారాంశం: మీరు కోరుకునే సంపదను గురించి కేవలం ఆలోచించడమే కాదు, అది ఇప్పటికే మీ సొంతం అయినట్లుగా మనస్ఫూర్తిగా అనుభూతి చెందండి. ఆ నమ్మకంతో ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ విశ్వం మీకు తప్పక దారి చూపిస్తుంది.